Hi friends, ఈ రోజు నుంచి అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం క్రెటాషియస్ పీరియడ్ కాలంలో అంతరిక్షం నుంచి మౌంట్ ఎవరెస్ట్ అంత పెద్ద పరిమాణం గల మెటియోరాయిడ్ సుమారు సెకండ్కి ఇరవై కిలోమీటర్ల వేగంతో భూమి వాతావరణంలోకి ప్రవేశించింది. ఇంకా యుకటన్ పెనిన్సులా షాలో వాటర్స్లో పడిపోయింది. పడిపోగానే పదిహేను వందల కిలోమీటర్ల రేడియస్లో ప్రతి జీవి నాశనం అయిపోయింది. దాంట్లోంచి ఒక శక్తి లాంటిది ఉద్భవించి సునామీ రావడం, అడవులు తగలబడిపోవటం, యాసిడ్తో కూడిన వర్షాలు రావటం, అది ఎలా అనిపించింది అంటే మన జీవితాలతో ఆడుకోవడానికి వచ్చినట్టు. ఆ విస్ఫోటనం జరగగానే పెద్ద పెద్ద డైనోసార్లు చిన్న చిన్న జీవుల వరకు కకావికలమై అటు ఇటు పరిగెత్తాయి. చూస్తూ ఉండగానే గంటల్లోనే ప్రపంచంలోని డెబ్బై ఐదు శాతం జీవులు నాశనం అయిపోయాయి. ఇదంతా ఎందుకు జరిగిందంటే పది కిలోమీటర్ల పరిమాణం గల మెటియోరాయిడ్ షాలో వాటర్స్లో పడటం వల్ల. కొంతమంది శాస్త్రవేత్తల కథనం ప్రకారం డైనోసార్లు కొన్ని రకాల అగ్నికీలలు, కొన్ని రకాల గ్యాస్ లీకుల మూలాన అంతమైపోయాయని చెప్తారు. దీనికి నిజమైన సాక్ష్యం కూడా లభించింది. అది భారతదేశంలోని వెస్టర్న్ ఘాట్స్. సరిగ్గా డైనోసార్లు అంతమైనప్పుడే ఇవి ఏర్పడ్డాయి. కరెక్ట్గా అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం. అది కూడా రెండు కిలోమీటర్ల లావు గల లావా రావటం వల్ల అది ఫిఫ్టీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ వరకు విస్తరించింది. డైనోసార్లు అంతరించిపోవడానికి ఇండియా జియోగ్రఫీకి ఏదో సంబంధం ఉందని అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏదైనా కావచ్చు. అది ఎంత పెద్ద విస్ఫోటనం అంటే ఇరవై కిలోల కన్నా తక్కువ బరువున్న జీవులు మాత్రమే బ్రతికాయి. మిగతా అన్ని జీవులు సర్వనాశనం అయిపోయాయి. కానీ అర్థం కాని విషయం ఏంటి అంటే చిన్న జీవులు మాత్రమే ఎందుకు బతికాయి? ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. అలాగే తెలుసుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. What happened ten minutes after dinosaurs disappeared? భారతదేశంలో ఉన్న దక్కన్ ట్రాప్స్ మౌంట్ రేంజ్ ఈ ప్రాంతం ఎప్పుడూ ప్రపంచంలోని శాస్త్రవేత్తల మదిలో మెదులుతూనే ఉంటుంది. డైనోసార్లు అంతరించిపోవడానికి విస్ఫోటనం కాదని ఇంకేదో కారణం ఉంటుందని శాస్త్రవేత్తల నమ్మకం. అలాంటిదే వెస్టర్న్ ఘాట్స్లో లభించింది. ఈ ప్రాంతం రెండు కిలోమీటర్ల లావు పరిమాణం fifty thousand square kilometre basalt rocks లేయర్ల వల్ల ఏర్పడింది. ఈ రాక్స్ లావా వల్ల ఏర్పడతాయి. ఈ రాక్స్ శాంపుల్స్ శాస్త్రజ్ఞులు సేకరించి వాటిని వాటిని అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితమిగా గుర్తించారు. ఈ కాలంలో జరిగే విస్ఫోటనాలు కేవలం ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే నాశనం చేయగలుగుతాయి. అందుకు ఉదాహరణ పద్దెనిమిది వందల పదిహేనులో మౌంట్ టాంబోరా ఇండోనేషియాలో జరిగిన ఈ భయంకరమైన విస్ఫోటనం కేవలం ఇరవై కిలోమీటర్ల పరిధిలో మాత్రమే జరిగింది. ఒకవేళ ఫిఫ్టీ థౌజండ్ స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో విస్ఫోటనం జరిగితే దుమ్ము ధూళి బూడిద ఎలా ఉంటాయి ఆలోచించండి. వాతావరణాన్ని ఎంత నాశనం చేస్తాయో. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం వాతావరణంలో మార్పులు ఒక్కసారి జరగలేదు, నాలుగు సార్లు జరిగాయి. రెండు వేల పద్నాలుగులో Princeton University geochronologist Blair Sheen ఇంకా వాళ్ళ టీం ఒక నివేదిక ఇచ్చారు. వారు చెప్పిన దాని ప్రకారం the eruption was happened before dinosaur disappeared. ఇది ఎప్పుడు జరిగిందంటే రెండున్నర మిలియన్ సంవత్సరాల క్రితం.
వైజ్ఞానికుల అంచనా ప్రకారం మొదటి విస్ఫోటనం ప్రపంచానికి భారీ నష్టాన్ని చేకూర్చింది. ఈ విస్ఫోటనం ద్వారా వాతావరణంలోకి ధూళి, దుమ్ము, వివిధ రకాల గ్యాసులు ఉత్పన్నమయ్యాయి. వాతావరణంలో మార్పుల వల్ల పెద్ద పెద్ద డైనోసార్లకి ఆక్సిజన్ కూడా లభించలేదు. అప్పటి నుంచే వాటి సంఖ్య తగ్గుతూ వచ్చింది. ఇది ఎంత నమ్మినా కొంతమంది వైజ్ఞానికులు మాత్రం మెటిరాయిడ్ థియరీని మాత్రమే నమ్ముతారు. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న జీవులు మాత్రమే, అంటే తాబేలు, మొసల్లాంటివి మాత్రమే బతికాయి. ఇక్కడే మనం కొంచెం మేధస్సును ఉపయోగించాలి. మరి వాటికన్నా చిన్న జీవులు ఎలా అంతరించాయి? బహుశా కొన్ని జీవులు నీళ్లల్లో ఉండి బ్రతికిపోయాయేమో. ఈ విస్ఫోటనం తర్వాత కొన్ని జాతులు ఎలా తమ జీవనాన్ని కొనసాగించాయో చూద్దాం. ఈ రోజు నుంచి వెనక్కి వెళ్తే అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం పది కిలోమీటర్ల వెడల్పు గల మెటియోరాయిడ్ భూమి ఆకర్షణలోకి ప్రవేశించింది. దాంతో ఒక భయంకరమైన విస్ఫోటనం జరిగింది. ఈ విస్ఫోటనం నుంచి వచ్చిన శబ్దం ఎంత భయంకరంగా ఉంది అంటే ప్లానెట్కి అటువైపున్న జంతువులకి తమ చెవుల కర్ణభేరి దెబ్బతింది. ఈ విస్ఫోటనం జరిగిన ఐదు సెకండ్లలోపే మెక్సికన్ యుకటన్ పెనిన్సులా షాలో వాటర్స్ని ఢీకొట్టింది. ఇది ఎంత పెద్దది అంటే Mount Everest and four sixty trillion tons heavy meteoroid. ఇది సెకండ్కి ఇరవై కిలోమీటర్ల వేగంతో ఢీకొట్టింది. దాంతో అక్కడ నూట యాభై కిలోమీటర్ల వెడల్పు, ఇరవై కిలోమీటర్ల లోతులో ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది. ఆ ప్రాంతాన్ని ఇప్పుడు చిక్స్కలబ్ క్రేటర్ అని పిలుస్తారు. ఒకవేళ లెక్కలు వేస్తే అక్కడ ఏర్పడ్డ గుంతలో ఇరవై నాలుగు కోట్ల బుర్జ్ ఖలీఫాలు ఒకదానిపై ఒకటి నిర్మించవచ్చు. దీన్ని బట్టి చెప్పొచ్చు ఆ విస్ఫోటనం ద్వారా ఎంత ఎనర్జీ రిలీజ్ అయిందో. శాస్త్రవేత్తల కథనం ప్రకారం ఈ విస్ఫోటనం ద్వారా పదిహేను వందల కిలోమీటర్ల రేడియస్లో ఏ వస్తువు మిగల్లేదు. అంచనాల ప్రకారం మిటియోరాయిడ్ కొన్ని భాగాలు భూమి ద్వారా బౌన్స్ బ్యాక్ అయ్యాయి. అందులో కొన్ని భాగాలు శాస్త్రవేత్తల అంచనా ప్రకారం చంద్రుని వరకు వెళ్ళాయి. కొన్ని వెళ్లలేని భాగాలు ఎర్త్ గ్రావిటీ వల్ల వెనక్కి వచ్చి దూర దూర ప్రదేశాల్లో వర్షంలాగా కింద పడ్డాయి. ఈ విస్ఫోటనం వల్ల జరగరాంది జరిగింది. ఈ ఉపద్రవం వల్ల ఐదు సెకండ్లలో టెక్టోనిక్ ప్లేట్స్ అవి ఉన్న ప్రదేశం నుంచి ఎంత జరిగాయి అంటే ప్లానెట్లో మ్యాగ్నిట్యూడ్ ట్వెల్వ్ అనే భూకంపాలు ఏర్పడ్డాయి. ఆ దెబ్బకి భూమిలో ఉన్న లావాలన్నీ బయటకు వచ్చాయి. భూమి మీద ఉన్న జీవులన్నీ ప్రాణభయంతో అటు ఇటు కకావికలం అయిపోయాయి. కానీ దైవ నిర్ణయం ఎలా ఉంది అంటే ఏ జీవి కూడా మిగల్లేదు. పది నిమిషాల్లో మొత్తం నాశనం అయిపోయింది. భూమి మీద ముప్పై శాతం జీవజాలం నాశనం అయిపోయింది. ఇంకోవైపు సముద్రంలో ఉన్న జీవులన్నీ భయపడ్డాయి. కానీ వాటికి అర్థమైపోయింది తాము సముద్రంలో రక్షణ వలయంలో ఉన్నాము అని. కానీ ఇది నిజమేనా? వాటికి పూర్తిగా ప్రమాదం తొలగిపోయిందా, లేక ఇంకో ఉపద్రవం పొంచి ఉందా? నిజానికి దానికి ఇంకొంచెం సమయం ఉంది. ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఈ జీవజాతికి ఇంకా ప్రమాదం పొంచి ఉంది. ఆకాశంలో ఏర్పడ్డ వోల్కనోస్ వల్ల వచ్చే రాళ్లు భూమి మీద వర్షంలా బీభత్సం సృష్టించాయి. దానివల్ల ఏర్పడ్డ లావా అడవులకి నష్టం కలిగించింది. దానివల్ల అడవులన్నీ తగలబడిపోయాయి. దానివల్ల భూమి మీద ఏ జీవి కూడా పారిపోయి బ్రతకలేని పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ మనం భూమిని దూరం నుంచి చూస్తే ఒక ఎర్ర బంతిలాగా కనిపించేది.
అందుకే భూమి మీద యాభై శాతం జీవులు నాశనం అయిపోయాయి. మనకు తెలుసు ప్రకృతి ఎవరిని వదలదు. వోల్కనోల వల్ల అడవులు తగలబడిపోవటం వల్ల వాతావరణంలో carbon dioxide, sulphur dioxide, toxic gases ఇవి గాలిలో పెరగటం వల్ల పెద్ద పెద్ద జీవులకి ఆక్సిజన్ లభించలేదు. అంతటితో అయిపోలేదు, ఇది మేఘాల్లో కలిసిపోయి యాసిడ్ వర్షం రూపంలో మరో ప్రమాదం వచ్చింది. అప్పుడే సముద్ర జీవులు కూడా గుర్తుపట్టాయి తమ వంతు కూడా వస్తుందని. ఎందుకంటే ఆ యాసిడ్ వర్షం వల్ల సముద్రంలోని చిన్న చిన్న జీవులన్నీ చనిపోయాయి. దాంతో కొన్ని జీవులు సముద్రం లోపలి భాగంలోకి వలస వెళ్ళాయి. కానీ అక్కడ కూడా వాటికి రక్షణ లేదు. ఈ ప్రమాదం వల్ల భూకంపాలు, సునామీలు వచ్చాయి. చూస్తూ చూస్తూ సముద్ర మట్టాలు పెరిగిపోయాయి. ఎన్నో నెలల పాటు భూమి అంతా నీటితో నిండిపోయింది. దీంతో భూమి మీద అరవై నుంచి అరవై ఐదు శాతం జీవజాలం అంతరించిపోయింది. మీరు అనుకోవచ్చు కేవలం ఆ ప్రమాదం వల్లే ఇలా జరిగిందని. కానీ అలా కాదు. ఇది జరిగిన నాలుగు నుంచి ఆరు నెలల మధ్య కాలంలో మంచు కరగడం ప్రారంభమైంది. ఇది కరగడం వల్ల ప్రపంచానికి ఒక మంచి జరిగింది. ఇంతకు ముందు జరిగిన అగ్ని ప్రమాదాలు నివారించబడ్డాయి. దాంతో ఈ భూమి మీద మిగిలిన కొన్ని జీవులు ఊపిరి పీల్చుకున్నాయి. వైజ్ఞానికుల అంచనా ప్రకారం టెక్నికల్గా ఇవి ఇంకా ప్రమాదంలోనే ఉన్నాయి. ఎందుకంటే ప్రమాదం ద్వారా బయటకు విరజిమ్మిన బూడిద, దుమ్ము అది ఎంత నిండిపోయింది అంటే ఫిఫ్టీన్ ట్రిలియన్ టన్స్గా అంచనా వేయబడింది. దుప్పటి కప్పినట్టుగా దుమ్ముతో భూమి నిండిపోయింది. ఇలా జరగటం వల్ల ఇంకో ప్రమాదం వచ్చింది. దానిని ఎవరూ ఊహించలేదు. ఒక ప్రమాదం పోయింది అనుకుంటే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు వచ్చిపడ్డాయి. అదే సూర్యరశ్మి అంతరించటం. సూర్యుడి మీద ఆధారపడ్డ ఎన్నో రకాల చెట్లన్నీ నాశనం అయిపోయాయి. ఎందుకంటే వాటికి ఎండ లేకపోవటం వల్ల. దాంతో ఒకదాంతో ఒకటి ఆధారపడిన అన్నీ నాశనం అయిపోయాయి. ఇంకొంచెం ఏమన్నా మిగిలి ఉంటే ఒక సంవత్సరంలో ఐస్ ఏజ్ నాశనం చేసింది. దీంతో భూమి మీద ఉష్ణోగ్రతలు పడిపోయాయి. అప్పుడు భూమిని చూస్తే అదొక స్నో వల్ల అనిపించేది. ఒక సంవత్సరం లోపలే ఎర్ర బంతి కాస్త తెల్ల బంతిలా మారిపోయింది. దాంతో భూమి మీద డెబ్బై ఐదు శాతం బతికి ఉన్న జీవులన్నీ నాశనం అయిపోయాయి. అయితే భూమి మీద జీవనం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. దాన్ని కంటిన్యూ చేయడానికి కొత్త కొత్త దారులు వెతుకుతూనే ఉంటుంది. జంతువులతో పాటు వృక్షాలు కూడా దీంట్లో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా ప్లాంట్స్ నుంచి వచ్చే సోర్స్ అత్యంత కఠిన పరిస్థితుల్లో కూడా సర్వైవ్ అవుతాయి. కొన్ని సంవత్సరాల తర్వాత దుమ్ము ధూళి భూమి మీద సెటిల్ అయిన తర్వాత భూమి మీద వెలువడ్డ సూర్యరశ్మి కారణంగా మంచు తగ్గిపోయింది. దాంతో చెట్లు తిరిగి మొలకెత్తడం ప్రారంభించాయి. చూస్తూ చూస్తూ ఉండగానే భూమి మొత్తం చెట్లతో పూలతో నిండిపోయింది. పచ్చదనం పెరిగిపోవడంతో ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరిగిపోయాయి. ఈ పచ్చదనంతో నిండిన భూమిని ఆస్వాదించడానికి చిన్న చిన్న జంతువులు, అంటే ఆ ప్రమాదంలో బ్రతికున్న జంతువులు అప్పుడు ఎలా బ్రతకాలి అంటే చనిపోయిన జంతువుని తింటూ తమ జీవనాన్ని కొనసాగించాయి. ఇప్పుడు భూప్రపంచం పచ్చదనంతో నిండి ఉంది కాబట్టి జంతుజాలం తమ సంఖ్యను పెంచుకుంటూ వృద్ధి చెందాయి. మనిషి తనను తాను ఈ ప్రపంచంలో మిగతా జీవులకు బాస్ అనుకుంటాడు. కానీ అతను భూమి మీదకొచ్చి ఐదు మిలియన్ సంవత్సరాలు మాత్రమే అయింది. అంటే యాభై లక్షల సంవత్సరాల క్రితం మాత్రమే. కానీ ఒక్క విషయం మాత్రం నేర్చుకోవాలి. ఇంత తక్కువ సమయంలో తన తెలివితేటలతో మనిషి భూమి మీద రాజమేలుతున్నాడు. ఒకవేళ ఆ ప్రమాదం ఇక్కడ కాకుండా వేరే దగ్గర జరిగి ఉంటే మనం ఇలా ఉండేవారమా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.